నగరంలోని ఒక బంగారు నగర వ్యాపారిని నమ్మించి 660 గ్రాముల బంగారు ఆభరణాలు తీసుకుని పారిపోయారు. షేక్ జాకీర్ అనే ఘరానా దొంగను పోలీసులు అరెస్ట్ చేయడంతో పాటు చోరీకి గురైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. శుక్రవారం నగరంలోని డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ చోరీకి సంబంధించిన వివరాలను నగర డీఎస్పీ పి సింధుప్రియ మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బంగారు నగలు తయారు చేసే విక్రయించే షేక్ ముజాఫర్ అనే వ్యాపారి ఓ వ్యక్తి తనకు మోసం చేసి 660 గ్రాముల బంగారు ఆభరణాలు తీసుకుని పారిపోయినట్లుగా పోలీసులు ఫిర్యాదు చేశారన్నారు. ఈ సమాచారం తెలిసి ఎస్పీ జి కృష్ణకాంత్ వెంటనే స్పందించి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి డీఎస్పీని పర్యవేక్షణలో దర్యాప్తు ముమ్మరం చేశారన్నారు. ఈ నేపథ్యంలో నగరంలోని ఇరుగాళ్లమ్మ గుడి ప్రాంతంలో పోలీసులకు అనుమానాస్పదంలో కనిపించిన షేక్ జాకీర్ అనే వ్యక్తిని విచారించగా అసలు వ్యవహారం బయటపడిందన్నారు.